తిరుపతి జిల్లాలో 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియా బృందం పర్యటిస్తోంది. 2 రోజుల పర్యటన కోసం రేణిగుంట విమానాశ్రయానికి వచ్చిన పనగడియా బృందానికి కలెక్టర్ వెంకటేష్, సంయుక్త కలెక్టర్ శుభం బన్సల్ స్వాగతం పలికారు. తూకివాకంలో తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ నిర్వహిస్తున్న ఇంటిగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను బృంద సభ్యులు పరిశీలించారు. ప్లాంట్లో వ్యర్థాల నిర్వహణ, బయో మెథనైజేషన్ ప్లాంట్, భవన నిర్మాణ వ్యర్థాల నిర్వహణ యూనిట్ల గురించి పనగడియా బృందానికి అధికారులు వివరించారు. Solid waste management processing unit ద్వారా చెత్త నుంచి సంపద తయారీ విధానాన్ని చెప్పారు. పొడి చెత్తలో వచ్చే ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రాసెసింగ్ చేసి సిమెంట్ ఫ్యాక్టరీలకు, తడి చెత్తను కంపోస్టుగా మార్చి రైతులకు, ఉద్యానవనాలకు విక్రయిస్తామన్నారు. వివిధ ప్రాంతాలు, హోటల్స్ నుంచి సేకరించిన వ్యర్థాల ద్వారా వంట గ్యాస్ ఉత్పత్తి చేస్తున్నట్లు చెప్పారు. రోజుకు 150 టన్నుల తడి చెత్త, 75 టన్నుల పొడి చెత్త ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నట్లు వివరించారు.